హలో అండ్ గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీబడి వి వెరీ హ్యాపీ టు అనౌన్స్ ద గ్రాడ్యుయేషన్ ఆఫ్ ద ఫస్ట్ ఎవర్ కోహోట్ ఆఫ్ ద స్టూడెంట్ ప్రోగ్రామ్ ఫ్రామ్ వీహా ఇది సెవెంటీన్ టు ట్వంటీ త్రీ ఇయర్స్ మధ్యలో ఉన్న యంగ్ ఫీమేల్ స్టూడెంట్స్కి లాంచ్ చేయబడింది యానీ ఈజ్ ద డిరెక్టర్ ఆఫ్ ద ప్రోగ్రామ్ ఇది మనము ఒక యూత్ని మోటివేట్ చేయాలి వాళ్ళకి బయట ఉన్న ఆపర్చునిటీస్ గురించి తెలియజేయాలి కాలేజ్ లో ఏం చెప్తున్నారో దానికి సప్లిమెంటరీగా అడిషనల్ స్కిల్స్ అడిషనల్ కోర్సెస్ అవన్నీ వాళ్ళకి ఎక్స్పోజర్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక వెరీ ఫోకస్డ్ వేలో తీసుకెళ్తు తీసుకెళ్తున్న ప్రోగ్రామ్ ఇది వి పార్ట్నర్డ్ విత్ లింక్డ్ఇన్ అండ్ మెనీ అదర్ కంపెనీస్ యాక్చువల్లీ వీ ఎక్స్పోజర్ విజిట్స్ టు మైక్రోసాఫ్ట్ మైక్రాన్ క్వాల్కామ్ నోవాటిస్ all of these places so by the time they graduate they understand what the real world is so it is to expose them to a world of possibilities and create a ready an entire generation of skill ready um, professionals or entrepreneurs so they become job creators in the future ఈరోజు సిక్స్ హండ్రెడ్ స్టూడెంట్స్ వచ్చారు ఇక్కడికి మెంటర్స్తో వచ్చారు పేరెంట్స్తో వచ్చారు మా మెంటర్స్కి స్పెషల్ థ్యాంక్స్ వాళ్ళు ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఫ్రమ్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఫ్రమ్ ఫార్మా లైఫ్ సైన్సెస్ టు టెక్ టు ఎఫ్ఎంసీజీ దే ఆర్ గివింగ్ టైం టు మెంటర్ ది స్టూడెంట్స్ జస్ట్ బికాస్ దే బిలీవ్ దీస్ ఆర్ దిస్ ఇస్ ద ఫ్యూచర్ ఆఫ్ ఆర్ కంట్రీ అండ్ ఆఫ్ ఆర్ స్టేట్ and uh, they are helping them out so special thanks to all the partners all the mentors all the faculty who has come forward uh, and uh, appreciated the, the program and are so involved inka the cohort launch and cheyandi anchepi minister sir too. women ki ipudu we wa they want to give importance so that we can compete in every field without uh, on a level playing field without uh, worrying about obstacles and challenges these support systems need to robust whether it is education whether it's sport whether it is entrepreneurship and professional uh, pathways uh, we have come up with this program it is heavily encouraged by um, our uh, honorable it minister uh, sir as he has spoken సో మచ్ అబౌట్ ఇట్ ట్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏం చేస్తున్నాం ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ నెక్స్ట్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ సోన్ ఇట్ విల్ బి అ ప్రోగ్రామ్ దట్ విల్ బి టాక్డ్ అబౌట్ ఆల్ అక్రాన్లీ ద స్టేట్ బట్ ఇండియా చెప్పండి అని ఆల్ ద ఫీడ్బ్యాక్ నౌ చాలా పాజిటివ్ వచ్చింది బట్ ఆబ్స్లీ వీ కోర్స్ కరెక్ట్ అండ్ ఎన్ష్యూర్ ఇప్పుడు స్కేల్ ఎట్లా చేయాలి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కాకుండా టెన్ థౌజండ్ గర్ల్స్ స్టూడెంట్స్ కి రీచ్ అవ్వాలి అంటే ఎలా చేయాలి అని ఇప్పుడు రీసెంట్ గా మీరు స్కిల్ మిషన్ వాళ్ళతో టాక్ సో దట్ వీ కెన్ రెప్లికేట్ దిస్ ప్రోగ్రామ్ ఇన్ అన్ అదర్ స్టేట్ ఆల్సో సో రెస్పాన్స్ చాలా బాగుంది అలాగే ఇది ఇంకా స్కేల్ చేయడానికి మేము కూడా ఆంటర్ప్రినర్స్ లాగా స్కేల్ ఎట్లా చేయాలి ఎక్కువ మందికి ఎట్లా రీచ్ అవుతుంది అని చూస్తాం మాకు చాలా హంబుల్ బిగినింగ్స్ ఉన్నాయి స్టార్ట్ అయినప్పుడు జస్ట్ ఇంక్యుబేటర్ లా పని చేసాము ఇప్పుడు యాక్చువల్ గా ఇట్ ఈస్ అన్ ఈకోస్టమ్ గవర్నమెంట్ సపోర్ట్ తో ఆనరబుల్ సిఎం సార్ అండ్ ఆనరబుల్ ఐటీ మినిస్టర్ సార్ గేవ్ ఇట్ అ రోబస్ట్ స్ట్రక్చర్ అండ్ గేవ్ అథారిటీ టు గో అండ్ టు ఆల్ రిమోట్ ఏరియాస్ లో కూడా మీరు ఇక్కడ హైదరాబాద్ లో ఏం ప్రోగ్రామ్స్ చేస్తున్నారో మీరు రూరల్ ఏరియాస్ లో కూడా అదే క్వాలిటీ ఎక్కడ సఫర్ అవ్వకుండా లాస్ట్ మైల్ ఎగ్జిక్యూషన్ చేయాలి అని చెప్పారు దీని వల్ల మనకి ఏమవుతుందంటే బెనిఫిషరీస్ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం వల్ల వేరే స్టేట్ గవర్నమెంట్స్ వాళ్ళు కూడా మనల్ని వచ్చి రిక్వెస్ట్ చేస్తారు